Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో మురుడేశ్వర్ వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఎప్పుడు ప్లాన్ చేసినా అది ఫెయిల్ అవుతూనే వచ్చింది. ఈసారి తప్పకుండా వెళ్ళాలని చాలా గట్టిగా అనుకున్నాను. అనుకోకుండా ఆయనకి హాలిడే రావడం, సో వెళ్ళడం అలా అయిపోయింది. మురుడేశ్వర్ అయితే చాలా బాగుంది, చాలా మంచి ప్లేస్ అనమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మ్యాక్సిమం అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. నాకు నిజంగా దేవుడి మీద అంత ఎక్కువ భక్తి ఏమి ఉండదు, కానీ గుళ్ళో అడుగు పెడితే మాత్రం అన్నీ మర్చిపోతాను, ఇంకా నాకేం గుర్తుండవన్నమాట. కనీసం నేను ఏం కోరుకోవాలి, ఏం మొక్కుకోవాలి ఇలాంటివి కూడా నాకు గుర్తుండవు. అంత లీనమైపోతాం అంటారు కదా, సో అలా అయిపోతానన్నమాట. అక్కడికి వెళ్తే ఇంక ఏం గుర్తురావు, ఏం చూడాలని అనిపించదు, అలా దేవుణ్ణి చూసుకుంటూ ఉండిపోతాను. ఏం అడగను కూడా నేను అక్కడ, అంటే నాకు ఇది కావాలి, అది చేయాలి, ఇలా జరగాలి అని కూడా నేనేం అడగను. సో అన్నీ మనకేం కావాలి అనేది ఆయనకి తెలుసు కదా, మనం సపరేట్గా అడగాల్సిన పని లేదు అని నేను అనుకుంటానన్నమాట. మనకున్న ప్రాబ్లమ్స్కి, మనకున్న టెన్షన్స్కి ఒక బెస్ట్ మెడిసిన్ లాంటిది అనమాట టెంపుల్ అంటే. అలాంటిది శివాలయం అంటే ఇంకా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఎవరైనా చాలా టెన్షన్స్ ఉన్నాయి, అసలు మనశ్శాంతి లేదు ఇలా ఎవరికైనా అనిపిస్తుంటే ఒకసారి గుడికి వెళ్ళి కాసేపు అక్కడ విజిట్ చేసి ప్రశాంతంగా ఒక్కళ్ళే వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కూడా నలుగురిని తీసుకుని వెళ్తే అక్కడే అక్కడ కూడా ఇంకా మనశ్శాంతి ఉండదన్నమాట. సో ఒక్కళ్ళే వెళ్ళి ప్రశాంతంగా గుడిలో కూర్చొని కాసేపు మీ మీతో మీరు అండ్ దేవుడితో మీరు మాట్లాడినట్టు మాట్లాడుకుంటూ ఉండండి. మీలో మీరు మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, లేకపోతే మీరు చేయాలనుకుంటున్నవేంటి, మీరు వెళ్ళాలనుకుంటున్నదేంటి, అంటే ఎవరైనా అచీవ్ చేయాలి అని అనుకునే కొన్ని గోల్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ ఒకసారి ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది అనమాట. మీ లైఫ్లో మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటో మీకు తెలుస్తాయి, మీరు చేయాలనుకుంటున్నవేంటో మీకు తెలుస్తాయి, మీ గోల్స్ ఏంటో మీకు అర్థమవుతాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి ఎప్పుడైనా వారంలో ఒకసారో, నెలలో ఒకసారో, కనీసం సంవత్సరంలో ఒకసారో ఒక్కళ్ళే ఏదైనా టెంపుల్కి వెళ్ళండి, అది కూడా శివాలయానికి వెళ్ళండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది నేను జాబ్ చేసే వాళ్ళకో, బిజినెస్ చేసే వాళ్ళకో వాళ్ళకి మాత్రమే చెప్పట్లేదండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు కూడా చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలాంటి ప్లేస్కి వెళ్ళండి. హస్బెండ్, పిల్లలు, ఫ్యామిలీ ఇలా ఏం లేకుండా ఒంటరిగా వెళ్ళి చూడండి, ఎంత మనశ్శాంతిగా అనిపిస్తుందంటే. అంటే మీరు అనుకోవచ్చు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి టెన్షన్స్ ఏముంటాయి, ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పి. ఎంతసేపు నాలుగు గోడల మధ్యనే ఉండడం కూడా టెన్షనే కదా. ఎప్పుడు నాలుగు గోడల మధ్యనే ఉండాలి, పిల్లలకి ఏం కావాలి, హస్బెండ్కి ఏం కావాలి, ఏ టైంకి ఏ ఫుడ్ ప్రిపేర్ చేయాలి, ఏ పనులు చేయాలి, ఇదే కదా లైఫ్ అంతా. సో అప్పుడప్పుడు నెలలో ఒకసారైనా అలాంటి ప్లేస్కి వెళ్ళి మనశ్శాంతిగా కాసేపు గడిపేసి వస్తే ఎంత బాగుంటుంది కదా. ఇంకా మురుడేశ్వర్ గురించి చెప్పాలంటే సెవెంటీన్త్ ఫ్లోర్ నుంచి ఆ సముద్రాన్ని, ఎదురుగా ఉన్న శివయ్యని చూస్తుంటే రెండు కళ్ళు చాలలేదన్నమాట.
మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు మురుడేశ్వర్ గురించి. అండ్ మురుడేశ్వర్ గురించి మీకు చాలా స్టోరీసే తెలిసి ఉంటాయి. సో నేను సపరేట్గా చెప్పడానికి ఏముంటుంది, ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, నేను దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. నేను వ్లాగ్ చేయాలని బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళానన్నమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అస్సలు వ్లాగ్ చేయాలనిపించలేదు. ఎంతసేపు దేవుణ్ణి చూడాలని, ప్రశాంతంగా కూర్చోవాలని తప్ప నాకు ఇంకా ఏమీ తోచలేదన్నమాట. వ్లాగ్ చేసేంత ఇంట్రెస్ట్ రాలేదు. So just video clips add చేశాను అంతే, నేను ఎక్కడ కనిపించను వీడియోలో. ఎవరైనా ఇప్పటి వరకు మురుడేశ్వర్ విజిట్ చేయకపోతే కనుక తప్పకుండా విజిట్ చేయండి, చాలా మంచి ప్లేస్ ఇది. అండ్ ఎక్కువ దూరం నుంచి మురుడేశ్వర్ వస్తే కనుక పక్కనే హొన్నావర్ అనే విలేజ్ ఉంటుంది. అంటే విలేజ్ కూడా కాదు, అదొక ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది అది, అది కూడా ఒకసారి విజిట్ చేయండి, చూడండి మీరు. అంటే టెంపుల్ మాత్రమే చూసి వెళ్ళిపోకుండా సరౌండింగ్స్లో ఉన్న ప్లేసెస్ కూడా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది కదా, అందుకని చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ నేను కూడా హొన్నావర్ వెళ్ళాలి అనుకుంటున్నాను. వెళ్తే ఖచ్చితంగా వ్లాగ్ చేసి లేకపోతే ఏదో ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. తప్పకుండా మురుడేశ్వర్ వెళ్ళి విజిట్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much for watching. Bye bye.